సో మ్యామ్, చాలా టెస్టులు చేసుకుంటాం, అంతా బాగానే ఉంది, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు, పాజిటివ్ అవ్వట్లేదు. సో అది ఎందుకు అయ్యి ఉండొచ్చు అండ్ వాళ్ళు ఏం ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి?
సో ఒక టెన్ పర్సెంట్ కేసెస్లో చూస్తామండి. అంటే మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు టెస్ట్ చేస్తే ఏ ఇష్యూస్ కనిపించవు. అంటే ట్యూబ్ టెస్ట్ చేస్తే ట్యూబ్స్ ఓపెన్ ఉంటాయి, రెండు సైడ్ ఎగ్స్ ఓవరీస్లో ఎగ్స్ బాగానే ఉంటాయి, ఎగ్ పెరగడం బాగానే పెరుగుతుంది, బాగానే రిలీజ్ అవుతుంది, లైనింగ్ బాగానే ఉంది, స్పర్మ్ బాగానే ఉంది, బట్ స్టిల్ ప్రెగ్నెన్సీ రాదు. సో దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటామండి. ఇది ఒక టెన్ పర్సెంట్ కేసెస్లో, అంటే కపుల్స్లో ఒక టెన్ పర్సెంట్లో చూస్తుంటాం. ఇది one of the toughest to treat అనమాట. బేసిక్లీ ఎక్కడ ఇష్యూ అవుతుందో కనిపించదు మనకి. పేషెంట్స్ ఏమనుకుంటారంటే మాకు అంతా బాగానే ఉంది, డాక్టర్ ఏంటో చెప్తున్నారు మాకు అని అనుకుంటారు. బట్ ఒకటి ఏంటంటే మనకి చిన్న ట్రీట్మెంట్స్లో ఆర్ చిన్న చిన్న టెస్ట్లలో ఇష్యూస్ అనేవి మొత్తం డీటెయిల్గా కనిపించవండి. ఇప్పుడు మనకి ఎగ్ పెరుగుతుందా లేదా కనిపిస్తుంది తప్ప ఆ పెరిగి రిలీజ్ అవుతున్న ఎగ్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది అనేది మనకి స్కాన్లో తెలియదు. బ్లడ్ టెస్ట్ ఎటువంటి టెస్టులు కూడా క్వాలిటీ చెప్పే టెస్ట్లు అనేవి ఉండవండి. మనకి ఏదన్నా సరే నంబర్ ఎంత ఉందని చెప్పే టెస్టులు ఉంటాయి తప్ప ఎగ్ క్వాలిటీ ఎలా ఉందని చెప్పే టెస్ట్ ఏది ఉండదు. సో రిలీజ్ అయిన ఎగ్ ఏమైనా క్వాలిటీ తక్కువ ఉందా, ఎగ్ స్పర్మ్ లోపల కలవాలి, మనకి అది కళ్ళకు కనిపించదు, అది అవుతుందా, అండ్ ట్యూబ్ ఓపెన్ ఉంది క్లోజ్ ఉంది తెలుస్తుంది తప్ప ట్యూబ్ ఫంక్షన్ మనకు కనిపించదు. అంటే ట్యూబ్ కరెక్ట్గా బీట్ అవ్వాలి అండ్ ఆ మజిల్ కరెక్ట్గా కాంట్రాక్ట్ అయితేనే ఆ ఎగ్ అనేది లోపలికి వెళ్ళగలుగుతుంది. ట్యూబ్లోనే ఎగ్ స్పర్మ్ కలవాలి, సో అది సరిగ్గా అవుతుందా, అండ్ ఫామ్ అయిన ఎంబ్రియో మళ్ళీ ట్యూబ్ కరెక్ట్గా బీట్ చేస్తేనే అక్కడ నుంచి యూట్రస్ లోపలికి వచ్చి అతుక్కోవాలి. సో ఈ మల్టిపుల్ సెల్యులర్ లెవెల్లో, మైక్రోస్కోపిక్ లెవెల్లో వచ్చే ప్రాబ్లమ్స్ మనకి నార్మల్ టెస్ట్లలో కనిపించవు. సో ఇందులో ఎక్కడైనా ఇష్యూ ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఈవెన్ స్పర్మ్లో కూడా ఫర్టిలైజింగ్ కెపాసిటీ తగ్గిందా, సో ఇలా ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయనేది మనం చెప్పలేం. సో అలాంటప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ట్రీట్మెంట్స్ అయిపోయినాయి, నేచురల్గా ట్రై చేశారు, అన్నీ అయిపోయాయి, అయినా రావట్లేదంటే వాళ్ళకి ఐడియల్గా ఒక టూ త్రీ సైకిల్స్ అయ్యాయని చెప్తామండి. దానిలో ప్రెగ్నెన్సీ వస్తే ఓకే, రావట్లేదంటే ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం లాస్ట్ ఆప్షన్ లాగా. Because ఐవీఎఫ్లో ఏంటంటే ఎగ్స్ అనేవి బయటికి తీస్తాం, సో క్వాలిటీ అనేది మనం చెప్తాం. ఒక్కొక్కసారి చూస్తుంటాం ఎగ్స్ బాగా వస్తాయి but quality will be very poor. So అట్లా ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు, ఎగ్ స్పర్మ్ కలిపిన తర్వాత ఎంబ్రియో వరకు రాకపోవచ్చు. సో ఇట్లాంటి ఇష్యూస్ అన్ని మనకి ఐవీఎఫ్లో బయటపడతాయి కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన టైం ఇచ్చినా న్యాచురల్గా చూసినా ఇంకా రావట్లేదు, ఐయుఐ చేసినా రావట్లేదు అంటే లాస్ట్ ఆప్షన్ లాగా ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాము. అండ్ ఇష్యూస్ ఏం బయటపడలేదు, అంతా బాగుంది అంటే సక్సెస్ రేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.